రాహుల్ గాంధీ! రాహుల్ గాంధీ!
भारत माता की! మహిళలను కించపరిచిన రాహుల్ గాంధీ! డౌన్! भारत మాతా की! మహిళలను కించపరిచిన రాహుల్ గాంధీ! డౌన్! మాతరం, మాతరం! మాతరం, మాతరం! भारत మాతా की! మహిళలను కించపరిచిన రాహుల్ గాంధీ! డౌన్!
కాంగ్రెస్ పార్టీ! రాహుల్ గాంధీ తల్లిని అనుచిత వ్యాఖ్యలు చేసిన రాహుల్ గాంధీకి, మోడీ గారి తల్లి అనుచిత వ్యాఖ్యలు చేసిన రాహుల్ గాంధీ! రాహుల్ గాంధీ! కాంగ్రెస్! కాంగ్రెస్!
भारत माता की! మహిళలను కించపరిచిన రాహుల్ గాంధీ! డౌన్! మాతరం, మాతరం! మాతరం, మాతరం!
ఈరోజు దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ రాహుల్ గాంధీ బీహార్ ఎన్నికల్లో ఏదైతే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి తల్లి మీద అనుచిత వ్యాఖ్యలు చేశాడో దానికి నిరసనంగా ఈరోజు మహిళా మోర్చా ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ అనంతపురం టవర్ క్లాక్ దగ్గర నిరసన తెలియజేస్తున్నారు. రాహుల్ గాంధీ ఆయన గత కొన్ని రోజుల నుంచి అబద్ధాల కోరుగా తయారయ్యి కేవలం అబద్ధాలే మాట్లాడే విధంగా ఆయన నైతిక నైజంగా మార్చుకొని భారతీయ జనతా పార్టీ పైన, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పైన, అలాగే వారి తల్లి పైన కూడా దుర్భాషలాడుతూ చాలా ఇదిగా చెడ్డగా ప్రవర్తిస్తున్నాడు. ఆయనకి ఇది ఏమాత్రం సమంజసం కాదు. రాహుల్ గాంధీ నీకి ప్రధానమంత్రి గారి తల్లికి అనుచిత వ్యాఖ్యలు చేసేటువంటి అర్హత లేనే లేదు. భారతదేశ ప్రధానమంత్రి మన దేశ అభివృద్ధి కోసం కింద అట్టడుగులో ఉండే చివరి వ్యక్తికి కూడా అభివృద్ధి ఫలాలు అందే విధంగా అనేక సంక్షేమ పథకాలు తీసుకొస్తుంటే రాహుల్ గాంధీ గారు ఏం చేస్తున్నారు? విదేశాల్లో ఉండే వాళ్ళకి, బంగ్లాదేశ్లో ఉండే వాళ్ళకి ఓటు హక్కుని కల్పించండి అని కోరుతున్నారు. అంటే మీరు భారతదేశం పట్ల మీకు ఎటువంటి ప్రేమాభిమానము, ఆత్మవిశ్వాసం లేదు. నీకు ఎంతసేపు ఉన్నా అవతలి వాళ్ళకి, ఎందుకంటే నువ్వు ఒక ఇటలీ ఆడబిడ్డకు పుట్టినావు కాబట్టి నీకు భారతదేశం పైన ఎటువంటి ప్రేమాభిమానం లేదు. ఫస్ట్ భారతదేశం పైన ప్రేమాభిమానం పెంచుకో నువ్వు. భారతదేశంలో సంచార జాతుల వాళ్ళు ఎంతమంది ఉన్నారు? 15 ఏళ్ళు నెహ్రూ పరిపాలనలో ఉండి సంచార జాతుల వాళ్ళకి ఓటు హక్కు కల్పించమని ఏ రోజైనా అడిగినాడు ఆయన? అసలు ఫస్ట్ ప్రజలకి ఏం మేలు చేయాలి అది మీరు గుర్తు చేసుకొని మాట్లాడండి. అంతే తప్పితే ప్రధానమంత్రి గారి తల్లి విశ్వగురు ప్రధానమంత్రికి ఈ దేశంలోనే కాదు దేశ విదేశాల్లో కూడా ఆయనకు కీర్తి.
भारत माता की। మహిళలను కించపరిచిన రాహుల్ గాంధీ డౌన్ డౌన్. మాతరం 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 మాతరం.
ఈరోజు దేశవ్యాప్తంగా కూడా భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి తల్లి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు ఈరోజు భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా ఆధ్వర్యంలో అనంతపురం టవర్ క్లాక్ నుంచి నిరసన ర్యాలీగా ఎస్పీ ఆఫీస్ వరకు వచ్చి ఇక్కడ ఎస్పీకి క్రిమినల్ కేసు కట్టడం జరిగింది రాహుల్ గాంధీ పైన. ఒక ప్రధానమంత్రి ఆయన మన భారతదేశానికే కాదు దేశ విదేశాలకి కూడా ఆయన ఈరోజు ఎంతో మంది ఆయనకి కీర్తిస్తున్నారు, ఆయనకి ఎంతో హర్షాన్ని తెలియజేస్తున్నారు. కానీ మన రాహుల్ గాంధీ ఆయన అబద్ధాల కోరుగా మారి అబద్ధాలే మాట్లాడడమే తన నైజంగా మార్చుకొని ఈరోజు ప్రధానమంత్రి పైన అలాగే భారతీయ జనతా పార్టీ పైన అబద్ధపు నిందలు వేస్తూ కించపరుస్తున్నారు. అంత మహోన్నతమైనటువంటి భారతీయ ప్రధానమంత్రి తల్లిగారి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం ఎంత మాత్రం సమంజసము? కేవలం ఓటు బ్యాంక్ కోసం మాత్రమే ఆయన ఇలాంటి పనులు చేసి పెద్ద మహోన్నత వ్యక్తిగా కావాలని కోరుకుంటున్నాడు. కానీ ప్రజలు గమనిస్తున్నారు, కేవలం ఓటు బ్యాంక్ కోసమే మీరు ఇవన్నీ చేస్తున్నారు. కాబట్టి రాబోయే కాలంలో ప్రజలే బుద్ధి చెప్తారు. మీరు ప్రధానమంత్రి గారికి అలాగే భారతదేశంలో ఉండే మాతృమూర్తులకి ప్రధానమంత్రి గారి తల్లి పైన మీరు క్షమాపణ చెప్పకపోతే ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతంగా భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా ఉద్యమిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ రాహుల్ గాంధీ బీహార్ ఎన్నికల్లో ఏదైతే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి తల్లి మీద అనుచిత వ్యాఖ్యలు చేశాడో దానికి నిరసనంగా ఈరోజు మహిళా మోర్చా ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ అనంతపురం టవర్ క్లాక్ దగ్గర నిరసన తెలియజేస్తున్నారు. రాహుల్ గాంధీ ఆయన గత కొన్ని రోజుల నుంచి అబద్ధాల కోరుగా తయారయ్యి కేవలం అబద్ధాలే మాట్లాడే విధంగా ఆయన నైజంగా మార్చుకొని భారతీయ జనతా పార్టీ పైన, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పైన, అలాగే వారి తల్లి పైన కూడా దుర్భాషలాడుతూ చాలా ఇదిగా చెడ్డగా ప్రవర్తిస్తున్నాడు. ఆయనకి ఇది ఏమాత్రం సమంజసం కాదు. రాహుల్ గాంధీ నీకి ప్రధానమంత్రి గారి తల్లికి అనుచిత వ్యాఖ్యలు చేసేటువంటి అర్హత లేనే లేదు. భారతదేశ ప్రధానమంత్రి మన దేశ అభివృద్ధి కోసం కింద అట్టడుగులో ఉండే చివరి వ్యక్తికి కూడా అభివృద్ధి ఫలాలు అందే విధంగా అనేక సంక్షేమ పథకాలు తీసుకొస్తుంటే.
ఈరోజు దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ రాహుల్ గాంధీ బీహార్ ఎన్నికల్లో ఏదైతే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి తల్లి మీద అనుచిత వ్యాఖ్యలు చేశాడో దానికి నిరసనంగా ఈరోజు మహిళా మోర్చా ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ అనంతపురం టవర్ క్లాక్ దగ్గర నిరసన తెలియజేస్తున్నారు. రాహుల్ గాంధీ ఆయన గత కొన్ని రోజుల నుంచి అబద్ధాల కోరుగా తయారయ్యి కేవలం అబద్ధాలే మాట్లాడే విధంగా ఆయన నైజంగా మార్చుకొని భారతీయ జనతా పార్టీ పైన, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పైన, అలాగే వారి తల్లి పైన కూడా దుర్భాషలాడుతూ చాలా ఇదిగా చెడ్డగా ప్రవర్తిస్తున్నాడు. ఆయనకి ఇది ఏమాత్రం సమంజసం కాదు. రాహుల్ గాంధీ నీకి ప్రధానమంత్రి గారి తల్లికి అనుచిత వ్యాఖ్యలు చేసేటువంటి అర్హత లేనే లేదు. భారతదేశ ప్రధానమంత్రి మన దేశ అభివృద్ధి కోసం కింద అట్టడుగులో ఉండే చివరి వ్యక్తికి కూడా అభివృద్ధి ఫలాలు అందే విధంగా అనేక సంక్షేమ పథకాలు తీసుకొస్తుంటే.